నేను సమయాన్ని అడిగాను, నేను చేసిన తప్పేమిటని. సమయం చెప్పింది, నీ మనసు చాలా స్పష్టమైనది. పూలు ఎంత అందంగా ఉన్నా ఉండని, పొగడ్త అవి ఇచ్చే సువాసనకే ఉంటుంది. అలాగే మనిషి ఎంత గొప్పవాడైనప్పటికీ గౌరవం, మర్యాద అతనికున్న గుణం వలన వస్తుంది. ఎప్పటి వరకు కష్టపడాలంటే నీకు నువ్వు అద్దంలో చూసుకొని గర్వం కలిగినంత వరకు. చేదైన మాటలను, మనసులో బాధను రెండింటినీ సహించగలిగితే అర్థం చేసుకో, నీకు జీవించడం వచ్చేసిందని. కల అక్కడ లేదు, అయినా నిద్రలో చూస్తున్నావు. ఇది ఎలాంటిదంటే నీకు నిద్రనే రానివ్వట్లేదు. నిజం చెప్పాలంటే నువ్వు మర్చిపోయిన దాన్ని కూడా గుర్తు చేస్తుంది. అందరూ అంటుంటారు కదా నలుపు రంగు అశుభమని, కానీ స్కూల్ బ్లాక్ బోర్డు జనం యొక్క జీవితాలను మార్చేస్తుంది కదా.